ఎస్సీ వర్గీకరణ బిల్లు చారిత్రాత్మక తీర్పును వెలువరించిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు, ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్లో సంబరాలు నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్నవారు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవ శ్రీ గుర్రాల శ్రీనివాస్ మాదిగ, రాష్ట్ర కార్యదర్శి సిద్ధిని రాజ మల్లయ్య మాదిగ, రాష్ట్ర సహాయ కార్యదర్శి బొమ్మాయి వెంకన్న మాదిగ, జిల్లా అధ్యక్షుడు లింగాల కృష్ణ మాదిగ, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బాలుగారి కృష్ణ మాదిగ, సిద్దిపేట మున్సిపల్ అధ్యక్షులు డప్పు ఎల్లన్న మాదిగ, జిల్లా కార్యవర్గ సభ్యులు గజపాక ఎల్లన్న మాదిగ, దండు రాజు మాదిగ, ముత్యాల డానియల్ మాదిగ, రాజు మాదిగ, సురేష్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. ఈరోజు ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రజా ఉద్యమం ఏదైనా ఉంది అంటే అది ఒక మాదిగ దండోరా ఉద్యమమే. ఈరోజు ఉమ్మడి రాష్ట్రం నుంచి ప్రతి పల్లె నుంచి ఢిల్లీ వరకు కూడా ప్రభుత్వాలను గడగడలాడించిన చరిత్ర ఉన్న ఉద్యమం ఏదైనా ఉందంటే అది దండోరా ఉద్యమమే. కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఈరోజు ఆరుగురు న్యాయమూర్తులు, ఆ ఎన్నో కమిషన్లు, మూడు కమిషన్లు, లోకూర్ కమిషన్, రామచంద్రరాజు కమిషన్, ఉషా మెహ్రా కమిషన్ రిపోర్టు తీసుకొని ఎన్నో ప్రభుత్వాలు, పార్టీలు మారినప్పటికీ ప్రభుత్వంలో ఇప్పుడు ప్రస్తుతము ఖచ్చితంగా ఈ రిజర్వేషన్ వర్గీకరణతోటి ఉపకులాలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ను మేము హర్షిస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఆ మహనీయుని ఒక సర్కిల్ సెంటర్ పాయింట్ దగ్గర మేము మా జిల్లా కమిటీ పక్షాన ఈ యొక్క గవర్నమెంట్కు ఆ సంబరాలు భాగంగా మేము ఈరోజు ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఇదే కార్యక్రమము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నప్పటికీ ఇదే తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా జి- సిద్దిపేట జిల్లాకు ఎంతో గుర్తింపు ఉంది. మళ్ళీ సిద్దిపేట జిల్లాలలో ముఖ్యంగా ఈ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుల్లో ఒకరైన ముఖ్యులైనటువంటి మా అన్న గుర్రాల సీనన్న గారు, ఆ వ్యవస్థాపకులలో ఆయన ఒక కీలకమైన వ్యక్తి. వాస్తవానికి నేను మాకు దండోరా ఉద్యమం పరిచయం లేనప్పటికీ అన్న మారుమూల గ్రామాల్లో అసలు మాదిగలకు జరుగుతున్న అన్యాయం ఏంది, మాదిగలు మాది ఉపకులాలకు వాళ్ళ వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద ప్రభుత్వంతో పోరాటం చేసి దండోరా ఉద్యమాన్ని గ్రామ గ్రామాన్నటువంటి పరిచయం చేసినటువంటి వ్యక్తి మన గుర్రాల సీనన్న సిద్దిపేట జిల్లా వాసి కావడం ముఖ్యంగా మన అదృష్టంగా ఉమ్మడి మెదక్ జిల్లా తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంలో తెలిసినటువంటి వ్యక్తిగా మరి నేను ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర కార్యదర్శిగా అన్నగారి నాయకత్వంలో, మేడి పాపన్న, గుర్రాల సీనన్న నాయకత్వంలో పనిచేస్తున్నాను. మరి నేను పనిచేస్తున్న క్రమంలో వర్గీకరణ మీద తీర్పిచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాదిగా.